నేను ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తానండి, చూడండి. అంత ఈ మత పిచ్చితో ఉన్నారో ఏపీలో ముఖ్యంగా కొంతమంది ఈ క్రైస్తవ మాఫియాకు సంబంధించిన వాళ్ళు చూడండి. ఎందుకు ఈ పదం వాడుతున్నానంటే, నేను ప్రతి వీడియోలో చెప్తాను, అన్ని మతాల్లోనూ దొంగలు ఉంటారు, ఉన్మాదులు ఉంటారు. కాబట్టి ఏ మతం వారు తప్పు చేసినా, మతం పేరిట తప్పు చేసినా దాని కేంద్రంగా మనం దుయ్యబట్టాలి అని. ఉగాది పర్వదినం నాడు ఏపీలోని ఒక 3 ఆలయాల్లో ఆలయ గోడల పైన యేసు ప్రభువుకు సంబంధించిన సూక్తులు రాశారు. ఎంత ధైర్యం ఇది! రాత్రికి రాత్రి ఇలాంటి చర్యలకు ఉపక్రమించిన వారి మీద చర్యలు తీసుకుంటే ప్రభుత్వం మమ్మల్ని అణచివేస్తూ ఉందని రాజకీయ నాయకుల్లాగా మాట్లాడతారు. మొన్న పాస్టర్ ప్రవీణ్కి సంబంధించిన ఇన్సిడెంట్లో ఒకడొచ్చి ఆ కేసు గురించి దానికి సంబంధించిన అనుమానాలు లేవనెత్తకుండా ఈయన ఏం మాట్లాడతాడు, ఈవీఎంలను బ్యాన్ చేయాలి అంటాడు. అక్కడ ప్రవీణ్ చనిపోయి ఉన్నాడు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ బాధపడే పరిస్థితుల్లో ఈవీఎంలకు సంబంధం ఏమిటి? అలాగే వీళ్ళందరూ కూడా ఒక ట్రామాలోన, ఒక ట్రాన్స్లోనూ ఉండి ఆలయంలోకి వెళ్ళిపోయి ఆలయంలో ఉన్న బావి దగ్గర కూడా ఈ టీ సింబల్స్ పెట్టడం, సిలువ సింబల్స్ పెట్టడం, ఆ ఆలయం పైన, ఆలయం గోడల పైన రాతలు రాయటం, ఇవన్నీ చూస్తే చాలా ఘోరం అనిపించింది. బ్లాక్ కలర్ ఇంకులో యెహోవా మాత్రమే దేవుడు అని. ఇలా నీకు యెహోవా మాత్రమే దేవుడైతే హిందువులకు రాముడు, కృష్ణుడు ఇలా అందరూ దేవుళ్ళే, ముస్లింలకు అల్లా దేవుడు. ఏంటి నీకు వచ్చిన నొప్పి? యెహోవా మాత్రమే దేవుడైతే 4 గోడల మధ్యలో ప్రశాంతంగా ధ్యానం చేసుకో, అదే ప్రేయర్ చేసుకో, నీకు వచ్చిన నొప్పి ఏంటి? ఈ ఉన్మాదం ఏంటి? సో ఇటువంటి జాడ్యాన్ని అరికట్టవలసిన అవసరం ఉంది. ప్రభుత్వాలే దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి. ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి.
శ్రీరామ్ జలుమూరు మండలం కొండ కామేశ్వరపేట మరియు కొండ పోలవలస గ్రామంలో 3 మందిరాలకు క్రైస్తవ మతోన్మాదులు ఉగాది పర్వదినాన మందిరాలకు వచ్చేవారకు ఆ దరిద్రాన్ని దర్శించే విధముగా మతోన్మాది బుద్ధి చూపించారు. ఇలాంటి వారిపై హిందూ సమాజం ఎప్పటికైనా కళ్ళు తెరవకపోతే హిందువులు బానిసలుగా చేసే రోజులు వస్తున్నాయి. ఎంత జరిగినా ఒక్క రాజకీయ నాయకుడు కూడా అక్కడకు రాలేదు. లోపట మందిరం ప్రాంగణంలో వీడియో తీసావా? వీడియో తీసావా? ఎంత ధైర్యం నుంచి కొడుకులు లోపల గుడి లోపల రాశారంటే వీళ్ళకి ఎంత బలుపు ఉందో నా కొడుకులకి. గుడి లోపల రాశారంటే దీనికి సంగతి ఎందుకు అర్థం అవట్లేదు.
స్వామి, ఇప్పుడు ఉగాది పర్వదినం, మత పిచ్చి ఎక్కితే ఇగో ఇలాగే ఉంటది అన్నమాట.
అది చెప్పు.
ఇప్పుడు మనం మైనార్టీలో ఉన్నాం, మనం మైనార్టీలు ఉన్నట్టే
మైనార్టీలు ఉన్నట్టే ఎక్కడ మెజార్టీ అక్కడ మైనార్టీలో ఉన్నాం మనం. ఇప్పుడు మైనార్టీలో కనిపిస్తుంది క్లియర్. లేకపోతే ఒక పండుగ రోజు మందిరంలో రాయడం అంటే మా ఆశమాట కాదు.
రేపు పొద్దున్న శివాలయం కాదండి, రేపు పొద్దున్న ఇదే వాక్యం శివాలయంలో రాయడం గ్యారంటీ.
మందిరంలోకి వచ్చి రాసాడంటే మరి కాదు ఇంకెక్కడ రాయడు?
లింగం పైన.
మరి లింగప్ప వచ్చని పోతున్నాడు, ఏం పోయింది? ఇంత లోపలికి వచ్చి రాసినాడు, ఏం చేస్తాడు? ఏమేం చేస్తున్నాడు? మరి శివని రాసాడు కదా. ఇంకా.